ఆరోగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. వ్యాపారం నాలుగు తినాలి, ఏ రోగాలు వస్తాయి? మా నాయనమ్మ నా బాగా గుర్తు, రే లేత చిగులు తినరా అనేది. లేత చిగులు తినేది అబ్బా అనుకునేవాళ్ళు. ఇప్పుడు అనుకో, ఎందుకంటే తెలుసు కాబట్టి. పిల్లలకి చేదు అలవాటు చేయాలి, మన శరీరానికి చేదు అలవాటు చేయాలి. అందుకే భగవద్గీతలో చెప్తారు, మనం చదివితే చదివి చస్తే తెలుస్తుంది, ఏమీ చదవం. టైం దొరికితే సీరియళ్ళు, లేకపోతే సెల్లు, లేకపోతే సొల్లు, వచ్చేది నిల్లు, హాస్పిటల్లో బిల్లు,
హ్మ్.
పెద్ద రోగం వస్తే పోయేది ఇల్లు. నాయనమ్మ చెప్పేది ఏమనంటే, ఒరే వేప చిగురు తింటే పాము కాటేసినా ఏమవ్వదు అనేది. అలాగే మా అమ్మ అదేదో చేసి పెట్టేదని మా నాయనమ్మకి కుడుమ ఏదో అంటారు, ఆవిరి కుడుము చేసేది.
ఆవిరి కుడుము.
ఏం మనకు నచ్చదు పిల్లలు అనుకోండి, ఆవిడ చేసి పెట్టేది. ఇంకా అవేం నువ్వేంటో మీ ఆయన చెప్పాడు చోడు జావా అవి ఏదో పెట్టేది మా అమ్మ, మా నాయనమ్మ.
చోర్జా.
పిల్లలకి పేర్లన్నా తెలుసా ఇప్పుడు?
తెలీదండి.
అన్ని ఆకులు చూస్తే నాకేం గుర్తొచ్చిందంటే, రాత్రి ఇన్ని ఔషధాలు ఉన్నాయే, హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు జనం? రాత్రి అమ్మాయికి చెప్పాను, అమ్మ మెంతులు నానబెట్టాను, నానబెట్టింది, నీళ్ళు తాగేసాను, ఆ మెంతులు తిన్నాను, పెసరపప్పులో ఉంది బాబాయ్ అన్నట్టు ఫేస్ పెడుతున్నారు.
నిన్న యూట్యూబ్లో చూశానండి.
ఏముండదు. ఆయనది అమ్మ వీడు ఆయనది. చెప్పండి, గట్టిగా చెప్పండి, మేము వింటాం.
కామాక్షి అది ఒక మెడిసినల్ ప్లాంట్. ఆ చెట్టు దాన్ని అమెరికాలో $5 ఇచ్చి కొనుక్కున్నాను ఇంత బుక్. అంటే దాని విలువ వాళ్ళు అమెరికన్ చెప్తేనే కానీ మనం ఏదైనా
వేలు వేలు ఏం పసుపు ఎంత గొప్పది ఆడే చెప్పాలి,
వాళ్ళే చెప్పాలి. అది
తులసి ఎంత గొప్పది ఆడే చెప్పాలి.
మన గురువుగారు చెప్తే మనం ఇక్కడ నమ్మం.
అబ్బే
ఆ అమెరికా వాడు ఎవడన్నా ఎంత సన్నాసి ఎదవైనా చెప్పినా మనం అది వేదవాక్కు, అదే భగవద్గీత మనకి.
అది అది
ఇక్కడ భగవద్గీత మనం పట్టించు.
ఆడు చెప్పిందే. మీరు మంచి పాయింట్ చెప్పారు. మీరు చూడండి, కోల్గేటోడు, మీరు చెప్పాం, కోల్గేటోడు ఒక 105 ఏళ్ల క్రితం పెట్టాడు కంపెనీ.
హ్మ్.
వాడు మనల్ని కామెంట్ చేశాడు. ఏమని కామెంట్ చేశాడు సార్? ఏ ఏంటే బొగ్గు వాడుతున్నారు, నాస్టీ ఫెలోస్, అన్సివిలైజ్డ్ ఫెలోస్ అని మన కామెంట్ చేశారు.
హ్మ్.
మరి పూర్వం బొగ్గుతో పడితోవారుగా, ఉప్పుతో తోమేవారు.
అవును.
ఏ ఉప్పు తోముతున్నారు అనాగరికులు అన్నాడు వాడే. తర్వాత మన వాళ్ళు బూడితో తోమేవారు, కామెంట్ చేశాడు వాడు. వేపుల్ల కామెంట్ చేశాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో బొగ్గు ఉందా, మీ పేస్ట్లో చాట్ మసాలా ఉందా, మీ పేస్ట్లో పిండాకుడు ఉందా, మీ పేస్ట్లో తద్ది ఉందా, యాదవ యాదవ అని. అమ్మ నువ్వే సెల్ ఒకలాగే పట్టుకోవాలి, నువ్వు ఇలా ఇలా తిప్పితే సస్తారు వాళ్ళు చూసేవాళ్ళు, ఇలా తిప్పాలి, అలాగే పట్టు.
అలాగే. అలాగే.
అమ్మ ఒక్క మాట చెప్పేస్తాను, అలా మనని కామెంట్ చేసిన ఈ కోల్గేటోడు ఇప్పుడు కోల్గేట్ వేదశక్తి అంటే వేదంలో శక్తి ఉందని కోల్గేట్ వాడికి నాకు తెలిసింది, మనకే తెలదు. ఇప్పుడు ఏకాదశి పేపర్ ఇచ్చారా మీకు? నెలకు 2 సార్లు ఏకాదశి అందులో ఉన్నట్టు ఫాలో అవ్వండి, క్యాన్సర్ రాదు. నేను చెప్పలే, జర్మనీ వాళ్ళు రీసెర్చ్ చేసి నోబెల్ ప్రైజ్ పొందారు. దేనికి? మన ఏకాదశి మీద. మనం మాత్రం చెయ్యం. పుట్టి 50 ఏళ్ళైనా ఒక ఏకాదశి కూడా చెయ్యం. ఏకాదశి అంటే తెలియదు. ఒకవేళ తెలిసిన ఏమంటే వైకుంఠ ఏకాదశి అండి, ముక్కోటి ఏకాదశి అండి, ఓ దండం పెట్టుకొచ్చా కాదు.
లైక్
మనకి ఎంత గొప్ప సంస్కృతి, ఎంత గొప్ప సాంప్రదాయం ఉంది, మన పెద్దవాళ్ళు ఎన్ని ఇచ్చారు. ఉదాహరణకి మన దరిద్రం చూడండి, నేను చాలాసార్లు చూశాను తణుకు నుంచి వెళ్తూనే ఎక్కడి నుంచో సెయింట్ జాన్స్ సాధువులు ఏమంటారండి ఇంగ్లీష్లో? అది సెయింట్ అంటారు. ఏమంటారు?
సెయింట్.
ఈ దరిద్రులకి అది కూడా రాదా? సెంట్ ఏంట్రా సెంటు? సెంట్ రాసుకునే సెంటా? సెయింట్ అనాలా? అది కూడా రాయడం రాదా నీకు? దరిద్రం ఏంటంటే సెయింట్ జాన్స్ ఎవరతను మనకు తెలియదు. ఇంకా ఏవో సెంట్లు, బోల్డెన్ సెంట్లు ఉన్నాయి స్కూల్స్ పేర్లు, అవునా?
అవును.
అసలు మనకు అవసరమా అండి? వాళ్ళు ఎవరో మనకు తెలీదు, మనకు అవసరమా? మనకి ఎంతమంది సెయింట్లు లేరు? సెయింట్ విశ్వామిత్ర, సెయింట్ వశిష్ఠ, సెయింట్ భరద్వాజ, వైమానిక శాస్త్రం కనిపెట్టినాను, సెయింట్ అత్రి, సెయింట్, అసలు ఎంతమంది లేరు? రామానుజాచార్య, మధ్వాచార్య, శంకరాచార్య, అద్వైతాచార్య, అన్నమాచార్య, రామదాసు, కనకదాసు, సూరిదాసు, రవిదాసు, కబీర్దాసు, తులసీదాసు, పురంధరదాసు, కనకదాసు, నామదేవ్, జ్ఞానదేవ్, మీరాబాయి, రుక్మాబాయి, ఎంతమంది ఉన్నారండి? ఒకరి పేరు మీద ఉందా అండి ఏమన్నా? అక్కర్లేదు, అంతా బయటికి తగిలించుకోవడం, తగలేసుకోవడం. శరీరం అందుకే నాశనమైంది, మనస్సులు అందుకే నాశనమైంది, దేశం అందుకే నాశనమైంది. ఇతరుల పట్ల గౌరవం చూపించండి, అంతేగాని ఇప్పుడు కొంచెం కటువుగా చెప్తే బాగుండదు. భర్త వాళ్ళ అన్నయ్య వచ్చాడు అనుకోండి, ఏమంటుంది ఆవిడే? బావగారు ఎప్పుడు వచ్చారు ఏంటి, భోజనం చేయాలా, భోజనం కూర్చొని ఏవో చెప్తారు కదా. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు ఏవో ఉంటుంది కదండి. లేకపోతే మరిది వస్తే ఏమిటే మరిది అని మరిదితో మాట్లాడతారు, పిల్లల గురించి మాట్లాడతారు.
ఏ స్థలం విషయం ఏంది, మీ అన్నయ్య గారు ఏం చేస్తున్నారు, ఇలా ఏం మాట్లాడతారు. ఫుడ్ విషయమే వరకు మాత్రమే బావైనా మరిదైనా. బెడ్ విషయం ఎవరితో పంచుకుంటారండి? భర్త ఒకరితోనే కదండి, అవునా? ఇంకా ప్రతి ఓడిని నెట్టింట్లోకేనా, ప్రతి ఓడిని బెడ్రూమ్లోకేనా? మనకి ఎంత కల్చర్ ఉంది. తులసి, అమ్మ మీ ఇంట్లో తులసి ఉందా? తులసికి ఉన్న గొప్ప లక్షణం ఏంటి? తులసిని చూస్తే లాభం, తులసి తింటే లాభం, తులసి గాలి పీల్చితే లాభం. సైంటిస్టులు అంటే ఆడ ఎక్కడో విదేశాల్లో పుట్టారు అనుకోకండి, మన మహర్షులు అంతా సైంటిస్టులే. అర్థమైందా? సృష్టికి ప్రతిష్ఠ చేసిన విశ్వామిత్రుడు గొప్ప సైంటిస్ట్ కాదా? కాబట్టి ఇంత గొప్ప శాస్త్రాలు మనకు ఉన్నాయి, ఇంత గొప్ప శాస్త్రజ్ఞులు మనకు ఉన్నారు, ఇంత గొప్ప తత్వం మనకుంది, మనకే తెలియదు. పిల్లలకి ఏం చెప్తారు? నిన్న రాత్రి అడగండి పిల్లల్ని, క్వశ్చన్లు అడిగితే సీతాదేవి వాళ్ళ నాన్న ఎవరో చెప్పలేకపోయారు, పంచపాండవులు చెప్పలేకపోయారు. తప్ప వాళ్ళదా? వాళ్ళదా
మందాన్ని
చెప్పాలా వద్దా?
చెప్పాలి.
అవునా కదా? సినిమా గురించి మాత్రం చెప్పేస్తారు. ఆడు అందులో పిల్లోడు జోకేశాడు, వాడి హీరో గురించి అడగండి అని. అందుకని మానవ జీవితం చాలా గొప్పది. మనం ఎంతో భాగ్యం చేసుకుంటేనే ఇది వచ్చింది. అది కూడా భారతదేశంలో పుట్టాం, అన్ని అవయవాలతో పుట్టాం. దేవుడు ఎందుకు ఇచ్చాడో ఆలోచించండి. అంతేగాని మేడ కట్టుకున్నామా, లేకపోతే అక్కడ స్థలం సంపాదించామా, అక్కడ బంగారం దాచిపెట్టామా, ఇవి మాత్రం ఆలోచించకండి. ఇవి కూడా కావాలి. ఎంతవరకు అంటే ఇది ఉన్నంత వరకు,
ఎంత?
ఎంత ఉన్నంత వరకు. ఇది వెళ్ళిపోతే ఉండదు. అందుకని రోజు నామం జపం చేయండి, మాలిస్తాను. రోజు 10 నిమిషాలు మీ స్నానం అయిపోయాక, ఒకవేళ అర్జెంటుగా పిల్లల్ని స్కూల్కి పంపాలి హడావిడి ఉంటే అలా పంపేసాకైనా సరే చక్కగా ఇలా పట్టుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే రామ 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 హరే హరే. ఇలా.
2 సార్లు అలా తిప్పండి. అంటే 2 సార్లు అంటే 108 108, పొద్దున్న 108, 10 నిమిషాలు ఉండాలి, సాయంత్రం 108. అది ప్రొటెక్షన్. మామూలుగా మీ భక్తి లేదని నేను చెప్పను. భక్తి లేకపోతే రారుగా, భక్తి లేకపోతే బొట్టు పెట్టుకోరుగా, భక్తి లేకపోతే వినరుగా. కానీ ఇది ఒక సిస్టమేటిక్గా ఆథరైజ్డ్గా ఉండాలి. ఏదో ఇలా దేవుడు కనపడ్డాడు దండం పెట్టుకుందాం, ఏదో ఇంట్లో దేవుడు దండం పెట్టుకుందాం, ఇది మాత్రం జ్ఞానంతో కూడిన భక్తి కావాలి. అది భగవంతుడి దగ్గర చేస్తుంది. మరొక సలహా ఏమిటంటే మీరు 3 పనులు చేయండి. రోజు జపం చేయండి నెంబర్ 1. రెండోది భగవద్గీత మీ ఇంట్లో ఉందా? లేకపోతే కొనుక్కోండి. దిక్కుమాలింది రిమోట్ అంత ఖర్చు ఉండదు. రిమోట్ 150 ఉంటుందేమో, భగవద్గీత కూడా 150 160 ఉంటుంది అంతే. పెద్ద భగవద్గీత కొనుక్కోండి, ఎంత ఉంటుంది. చక్కగా రోజు అర్థం కాకపోయినా ఓ శ్లోకం శ్లోకం చదవడం రాకపోతే మీనింగ్ చదవండి.
నమస్కారం సార్.
చదివితే ఏమవుతుందంటే భగవంతుడితో సంబంధం ఏంటి, మనం ఎందుకు పుట్టాం, అసలు ఎక్కడికి వెళ్తాం, ఇలాంటి విషయాలు తెలుస్తాయి.
హలో
అలాగే నెలకు 2 సార్లు ఏకాదశి ఉపవాసం చేయగలిగితే చేయండి.
హలో,
ఉపవాసం చేయలేకపోయినా ఆ పేర్లు అవి చదువుకోండి.
రాంబాబు గారు, ఏమండి?
ఏమండి, నేను పిఎంసి కాలనీలో ఉన్నాను, ఏమన్నా చెప్పండి.
ఇద్దరు ఇద్దరు దగ్గరికి రండి. అమ్మ నువ్వు కొంగు పట్టుకోమ్మ సరిపోదు. ఇలా ఆవిడ మీద చెయ్యండి.
హ్మ్. జాగ్రత్తండి లెగ్స్.
అమ్మ ఆ పని చేయండి. కార్డు ఇచ్చాను కదా, జపం చేయండి.
ఇంకా ఉందండి, అర్జెంట్ పని మీద వెళ్తున్నాను.
అమ్మ పర్లే పర్లేదు, తప్పదు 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 తప్పదు. అమ్మ మీకు ప్రసాదం ఇచ్చేస్తాను. అమ్మ హరే కృష్ణ.
మళ్ళీ ఎళ్ళిపోతే మళ్ళీ రారు. ఇంకా ఇప్పుడు మనం
రిజిస్ట్రేషన్ ఉందండి, అందుకని చెప్పి వెళ్ళలేకపోతున్నాను.
తప్పదు తప్పదు తప్పదు. అమ్మ అమ్మ సేవ్ చేశాను చాలు.
పర్లేదు. సేవ్ చేసేనా?
చేసాను, మీకు ప్రసాదం ఇచ్చేస్తాను.